ప్రియమైన మిత్రులకు మరియు గౌరవనీయులైన అవినీతి నిరోధక శాఖ అధిపతులందరికీ, అంటే not only గౌరవ సివి ఆనంద్ గారు, డీజీపీ గారు సార్, మీతో పాటు కింద ఉన్నటువంటి డైరెక్టర్లు మరియు ఇన్స్పెక్టర్తో పాటు డిఎస్పి అందరికీ హృదయపూర్వక శిరస్సు వంచి ప్రణామములు తెలియజేస్తున్నాను. వాస్తవాన్ని నిజాన్ని నిర్భయంగా చెప్తున్నాను సార్, దీంట్లో ఏమాత్రం డౌటే లేదు, అన్ని యథార్థాలే, పక్క ఆధారాలు కూడా ఉన్నాయి సార్. అయితే నేను ఈ వీడియో చేయడానికి మొన్న ఒక లేడీని పిల్లలకు లేదా విద్యార్థులకు కానీ లేదా లేదా బడుగు బలహీన వర్గాలకి సంబంధించిన వాళ్ళకి పాలను సరఫరా చేసే విషయంలో అరవై ఏడు లక్షలు కుంభకోణం అంటే అవినీతికి పాల్పడిన ఒక ఆడపడుచు ఒక అధికారిగా పనిచేస్తూ ఉన్నత స్థాయిలో నీతి నియమాలకు కట్టుబడాల్సిన ఆవిడకి జైలు పాలు చేసిన ఘనత ఏసీబీకి దక్కింది. అది ఇంకొకసారి ప్రణామములు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పదిహేనులో జరిగిన కుంభకోణాన్ని వెలికి తీసి జైలు పాలు చేశారు కదా, నిజంగా అది ఎంత గ్రేట్ అండి. మీకు ఇంకో ప్రణామములు సార్. నాకు గత్యంతరం లేక ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నా విద్యుత్ వ్యవస్థ బాగుపడాలని జాబ్ వచ్చిన కొత్తలోనే నేను చేసిన పనులకు ఆధారంగా అప్పుడు ఉన్నటువంటి పూర్వ ఆంధ్రప్రదేశ్ వారు నన్ను డాక్టర్ షూటర్ గా అవార్డు ఇచ్చారు. ఆ అవార్డు ఇస్తూ ఇరవై ఐదు వేల రూపాయలు క్యాష్ నజరానా మరియు మెమోటో మెమోటో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను సార్, ఇచ్చారు. ఎప్పుడు? దాదాపు రెండు వేల రెండు ఆ ప్రాంతంలో. ఎవరు ఇచ్చారు? సీనియర్ మోస్ట్ ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి శ్రీ దుర్గా ప్రసాద్ గారు, జేఎండి విజిలెన్స్ గా ట్రాన్స్కోలో అప్పుడు ఉన్నటువంటి, అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మొత్తానికి ఒక్కరే ఆఫీసర్ గా ఉన్న ఆ సందర్భంలోనే నన్ను గుర్తించారు. కానీ కాలక్రమేణా నేను ముక్కుసూటిగా మాట్లాడడం, నిజాన్ని నిర్భయంగా మాట్లాడడం, ఎక్కడైతే పేదలకు బడుగు బలహీన వర్గాలకి విద్యుత్ పరంగా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ సమస్యని పరిష్కరించే విషయంలో అధికారులకు నిగ్గుతేల్చి అడుగుతున్నందుకు కొంతమంది స్వార్థపూరితమైన కపటపూరితమైన కపటంతో లేదా గ్రీడీనెస్ అంటే లోభి గుణముతో సంపాదనే పరమావధిగా పనిచేస్తున్న అధికారుల కంట పడటం నిజంగా నాకు బాధాకరం సార్. ఎందుకంటే నేను ఇప్పుడే ఆ చెట్టు మొలక లాంటి వ్యక్తిని బూటుతో గినిగా నలిపేస్తే ఆ విధంగా నా జీవితాన్ని నలిపేశారు. కాబట్టి ఇప్పుడు మీ దృష్టికి తీసుకొస్తున్నాను సార్. అన్ని ఆధారాలతో మీకు ఒక్కొక్కటి చూపిస్తాను, దాంట్లో డౌటే లేదు. ఇప్పుడు మా విద్యుత్ వ్యవస్థలో జరుగుతున్న కుంభకోణాల పరంపర ఇప్పుడు అంటే ఇప్పుడు కాదు సార్, గతంలో బీఆర్ఎస్ హయాంలో బీఆర్ఎస్ నాయకులకు బీఆర్ఎస్ ద్వారా పదవులు పొందిన వారికి నజరానా ఇవ్వటానికి లేదా బీఆర్ఎస్ నాయకులు ఎలక్షన్ లో పాల్గొనేటప్పుడు వాళ్ళకి ఎలక్షన్ ఫండ్గా ఇవ్వటానికి వీళ్ళు చేసిన తతంగాన్ని చూసి చాలా బాధపడ్డా సార్. ఎలా చేశారు? మా డిపార్ట్మెంట్ లో ఏమో కుంభకోణాల పరంపర కొనసాగుతుంది, కానీ నా డిపార్ట్మెంట్ చాలా కృంగిపోతుంది. రాబోయే రోజుల్లో డిపార్ట్మెంట్ కి కోలుకోకపోతే విద్యుత్తు వాడుతున్న ప్రతి ఒక్క గృహం సంబంధించిన వాడు, ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి మీద ఏదో రకంగా భారం పడుతుందని నేను ఎన్నో రకాలుగా మదనపడ్డాను. ఆ కాలక్రమేణనే నేను మన అప్పుడున్న పాత సీఎండి గారికి లెటర్ల మీద లెటర్ రాశాను, ఏం పట్టించుకోలేదు. లాస్ట్ కి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఆ కేసీఆర్ గారికి లెటర్ రాస్తే కేసీఆర్ గారు మళ్ళీ సీఎండికి ఏమైంది సంగతి, ఇది పవర్ కోటేశ్వరరావు అనే వ్యక్తి ఇట్లా రాసింది ఏంటంటే, అప్పుడు ఉన్నటువంటి రామకృష్ణారావు వెస్ట్ గోదావరి అనుకుంటా, ఆయన అవినీతి నిరోధక అంటే మా విద్యుత్తులో విద్యుత్ చౌర్యాన్ని అరికట్టడానికి ఉన్నటువంటి ఒక అధికారి డిపిఈ అంటే విద్యుత్ చౌర్య నిరోధక శాఖకు సూపరింటెండెంట్ గా పనిచేస్తున్న వ్యక్తి, అతన్ని పెడితే అతన్ని పిలిపించి నేను మా వ్యవస్థ గురించి చెప్పిన తర్వాత అవాక్కయ్యారు. ఆయన కూడా కొన్ని పాయింట్లు నేను అడిగిన దానికి రాతపూర్వకంగా, ఎందుకు నేను నమ్మను ఇటువంటి వాడు కాళ్ళకేస్తే మెడకేస్తారు, మెడకేస్తే కాళ్ళేస్తారు, వాళ్ళు అనుకున్నదే తరువుగా వాళ్ళ మైండ్ లో ఉన్నదే నిజం, నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అని మూర్ఖంగా నమ్మే the den అప్పుడు మాజీ రఘుమార్ రెడ్డి గారి మీద నమ్మకం లేక నేను ఈ పాయింట్లకు ఆన్సర్ ఏమంటే ఆ పాయింట్ వైజ్ గా ఆన్సర్ ఇచ్చారు.
एवढी एवढी एवढं रोड ही कागज ही का
లాస్ట్ కి ఇట్లా డిపార్ట్మెంట్ కుంగిపోతుంది, డిపార్ట్మెంట్ నాశనం అవుతుంది, ఆర్థికంగా దిగజారిపోతుందని నేను అడిగితే వాళ్ళు ఎస్ నువ్వు చెప్పిన దాంట్లో నిజాయితీ ఉంది, వాస్తవం ఉంది, ఇక నుంచి ఏమైనా ఉన్నా కూడా డిపార్ట్మెంట్ కి తెలియజేయి రాతపూర్వకంగా అంటే రాతపూర్వకంగా రాస్తే నా మీద మళ్ళీ రిటర్న్ గా ఛార్జ్ షీట్లు మెమోలు భయభ్రాంతులకు గురి చేసి ఇంట్లో నేను నా భార్య పడుకున్నా కూడా నిద్ర లేని రాత్రులు గడిపాం. కాబట్టి ఇప్పుడు వాస్తవాన్ని మీరు కనుక నిజంగా ఇప్పటికే ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేయవచ్చు, అటువంటి ఆధారాలు చూపిస్తున్నాను డీజీపీ గారు. నమస్తే సార్, నమస్తే. ఎందుకంటే నేను బీఆర్ఎస్ ప్రభుత్వం కాలంలోనే రాహుల్ గాంధీకి ఒక ట్వీట్ చేశాను.
आज सक्सेस बाजी तो काई आज फुल सक्सेस
ఎందుకు చేశాను సార్?
तो वारो ट्रेंड
నా గురించి చేయలేదు సార్. ఒక రైతు బాధపడుతూ నరకయాత్ర పడుతున్న సందర్భాన్ని చూసి అధికారులు చెప్తే స్పందించకపోగా వాళ్ళకి ఇబ్బంది పెట్టే క్రమం చేశారు.
ఈళ్ళు तो ట్రెండ్ తు ఈగలే విజయవాడ మిలి ಏನು ರಾಧಾ ಮೋಹನ್
కాబట్టి రాహుల్ గాంధీకి దాదాపు ఐదారు సంవత్సరాల క్రితమే పెడితే దాని మీద ఛార్జ్ షీట్.
లైట్ ಒತ್ತಾರೆ ಮಾರೋ.
కొంతమంది మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు మా వ్యవస్థ ద్వారా ఇంజనీర్లు తప్పు చేసుకున్న వాళ్ళ దగ్గర కోట్లకు కోట్లు తీసుకోవడం, వీళ్ళకి ఇంకా తప్పుడు పనులు చేయడానికి ప్రోత్సహిస్తున్నారని చెప్తే వాళ్ళకి నిగ్గుదీసి వెళ్తే అరే భయ్ నువ్వు మినిస్టర్ని పరిశీలిస్తావా అని ఇంకొక ఛార్జ్ షీట్ సార్. కాబట్టి చివరికి ప్రధానమంత్రి రాసిన ఎవరికి చేసినా కూడా ప్రధానమంత్రి రాస్తే ప్రధానమంత్రి నుంచి లెటర్ వచ్చింది ఎవరికి? చీఫ్ మినిస్టర్ ఆఫీస్ కి. అక్కడి నుంచి మళ్ళీ ఎనర్జీ మినిస్టర్ కి, ఆ ఎనర్జీ సెక్రటరీకి, ఎనర్జీ సెక్రటరీ నుంచి మళ్ళీ కిందికి, మళ్ళీ నేను ఎవరి మీద అయితే కంప్లైంట్ చేశానో రఘువర్ రెడ్డి దగ్గరికి రావటం, రఘువర్ రెడ్డి ఎటువంటి విచారణ జరపకుండా అక్కడి నుంచేమో డీటెయిల్ విచారణ జరిపించి దీంట్లో న్యాయం చేయమని పంపిస్తే న్యాయం చేయకపోగా మళ్ళీ దాన్ని సింపుల్ గా క్లోజ్ చేసి నాకు రాసి సీఎండి స్వతహా స్వదస్తులతో సంతకం పెట్టి మళ్ళీ దాన్ని క్లోజ్ చేశారు. అయినా సరే నీతికి నియమాలకు నిలబడు వానికి ఏ నాటికి ఓటమి లేదని ఒకే ఒక్క కాన్సెప్ట్ తో ముందుకు నడుస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు ప్రజల మనిషిగా నేను నా స్వార్థం గురించి కాదు సార్. అయితే ఇప్పుడు ఈ యొక్క వీడియో ఉద్దేశం మా డిపార్ట్మెంట్ లో కుంభకోణాలు, అది కూడా కోట్లలో జరిగింది సార్. ఇప్పుడు నేను ఇచ్చే ఆధారాలు ఎందుకంటే మొన్న పేపర్ చూసిన తర్వాత ACB అధికారులు BRS కాలంలో ఉన్నటువంటి దుర్మార్గపు దుష్టశక్తమైన లేదా కొంతమంది కాసులు డేటా వాళ్ళే అంటున్నారు, వాళ్ళు కేసులు చేయకుండా పక్కకి తప్పుకున్నారు సార్. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను సార్, నంబర్ వన్ ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను, ఇమ్మీడియట్ గా మీరు అరెస్ట్ చేయవచ్చు, నాకు డౌట్ ఏ లేదు. అమెరికన్ కన్సులేషన్ కి సంబంధించిన ఒక వ్యవహారంలో కనెక్షన్ కావాలని వచ్చారు సార్. కనెక్షన్ వచ్చేటప్పుడు వాళ్ళకి డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చేయాలి, దానికి సంబంధించిన ఎంత అంటే ఎంత అమౌంట్ వాళ్ళకి కట్టడానికి రెడీగా ఉన్నారు. కానీ మన ఇంజనీర్లు ఎంత దుర్మార్గమైన చర్య అంటే వాళ్ళు దానికి సరే ఇరవై ఆరు కిలోమీటర్ లైన్ లాగాలి, దీనికి పద్నాలుగు కోట్ల ఎనభై ఆరు లక్షలు వస్తుందని రాశారు సార్. ఎస్, బాగానే ఉంది. కానీ ఆ వర్క్ చేసేటప్పుడు ఎట్లా చేశారు సార్? ఈ అమెరికన్ కన్సోలేషన్ సంబంధించింది అప్పుడే ఉన్నటువంటి అంటే Sify and U S consulation cable laid in the same strength. The road cutting permission was taken for U S consulate and there is no road cutting permission for Sify cable. మరి అట్లాంటప్పుడు ఈ రోడ్ కటింగ్ అని అమెరికన్ కన్సోలేషన్ దాంట్లో చేశారు. మరి what about SIFI సిఫీకి సంబంధించిన దాని మీద మరి ఆ రోడ్ కటింగ్ పర్మిషన్ తీసుకున్నారా లేదా? మరి రెండింటి ఒక్క దాంట్లో లైట్ చేశారు కదా సార్. సరే, ఇంతవరకు బాగానే ఉంది. అప్పటికి నాలాంటి మనగారు ఎవరు లేరని వీళ్ళు విర్రవీగుతుంటే ఎవడో ఒకడు పుల్ల పెడితే అరే అరే ఇది గినికి అయిపోతే మన జాబులు పోతాయని కొంతమంది ఇంజనీర్లు ఏం చేశారు సార్ అంటే దాన్ని అంత డిస్టెన్స్ తగ్గించి రెండు కిలోమీటర్ అంటే ఇరవై ఆరు బదులు ఇరవై నాలుగు పాయింట్ ఒకటి ఫోర్ అంటే ఇరవై నాలుగు కిలోమీటర్ల నూట నలభై మీటర్లకి కుదిస్తూ మళ్ళీ ఎట్లా చేశారు, ఈ రోడ్డుగా మేము చేయడానికి ఇక్కడ ఉన్న మిషన్స్ పనికి రావు, మేము పాకిస్తాన్ టెర్రరిస్టుల దగ్గర నుంచి మిషన్స్ తెప్పించి ఇది కట్ చేయాలి కాబట్టి ఈ అమౌంట్ దానికి భారీ ఎత్తున అవుతుందని అనవసరంగా చూపించారు. కానీ అబద్ధం సార్. ఇది సిఫీకి సంబంధించిన ఒక ట్రెండ్స్ ఉంది, దానికి సంబంధించిన దాంట్లో లేట్ చేశారు. అంటే సరే, ఇది ఎస్టిమేషన్ సంబంధించిన ఒకటే పేజీ మీకు ఇప్పుడు దీంట్లో చూపిస్తాను సార్, క్లియర్ గా అర్థమవుతుంది. రూపాయి తగ్గలేదు, రూపాయి పెంచలేదు, రూపాయి తగ్గలేదు, రూపాయి పెంచలేదు. మరి దాదాపు ఇంత ఫ్రాడ్ జరుగుతున్నప్పుడు ఈ సంతకం పెట్టేటప్పుడు ఎవరైనా పక్కకు పోనీ సార్, కానీ సిఎండి కార్యాలయంలో దేవుడు వరమించిన పూజారి కరుణిస్తారని సామెత విన్నాం. కానీ సిఎండి ఆఫీసులో ఉన్నటువంటి డిఈ టెక్నికల్ అక్కడ ఆయన ఉంచిందే సిఎండికి మన సలహాలు సూచనలతో పాటు టెక్నికల్ గా ఉపయోగపడాలని. మరి ఆయన మైండ్ పని చేయలేదు సార్. అప్పుడు డిఈ టెక్నికల్ ఎస్ చూసిండు, అంబటే పిలిపించిండు. మరి దీని సంగతి ఏంటన్నారు, దీని తేడా ఉంది, మరి దీంట్లో రూపాయి చేంజ్ కాలేదు. అమెరికా అంటే జో బైడెన్ లేదా అమెరికాకు సంబంధించిన దాంట్లో ఫ్రాడ్ జరిగితే ఎప్పటికైనా మనకి ఇబ్బంది అయ్యేది. కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా అప్పుడు ఉన్న డిఈ టెక్నికల్ గారు సింపుల్ గా పిలిపించి బేరమాడుకుని యాభై లక్షల రూపాయలు ఒక్కడే డిఈ టెక్నికల్ తీసుకున్నారు. మళ్ళీ తర్వాత ఏం చేసిండు, నాలాంటి వాడు పోయిపోతే అవునండి మేము ఇక్కడ రావడానికి ఉత్తగా వచ్చామా, మేము పైసలు ఖర్చు పెట్టి వచ్చాం కదా, మరి రేపు మా సీఎండికి ఢిల్లీలో అవార్డు ఇప్పియాలి, అక్కడ అవార్డు ఇప్పియాలి అని రకరకాలుగా మాయ మాటలు చెప్పి ఎవరు మాట్లాడకుండా చేసిండ్రు. ఒకవేళ ఎవరైనా నాలాంటి వాడు మాట్లాడితే ఆయనకి నాన్ ఫోకల్ పనిష్మెంట్ అనే పనిష్మెంట్ కింద అసలు ఆఫీసు పోయి తల దువ్వుకోకుండా కోటేశ్వరరావు వచ్చిండు, తల తల దువ్వుకోవడం లేదు, ఇష్యూ చేయి ఛార్జ్ షీట్ ఇష్యూ చేయి మేము. ఇది ఎక్కడ అన్యాయం సార్? ఇటువంటి భాగవతం నడుస్తున్న ఈ వ్యవస్థలో సరే ఆయన మన అప్పుడు ఉన్నటువంటి ఆయన రెడ్డి అనుకుంటా, దాదాపు రెడ్డి ఉండొచ్చు పేరులో కూడా, ఆ ఆయన యాభై లక్షలు తీసుకొని సీఎం దగ్గర పెట్టాడు. సీఎం అంటే ఎవడు సార్? ఒక వ్యవస్థకి ఎంత పెద్ద సార్ ఆయన. ఆయన ఏం చేశాడు, డైరెక్ట్ గా చూసిండు, ఎస్ ఎస్ అని చెప్పి ఆయన కూడా అంటే కోటి రెండు కోట్ల నాకు తెలియదు, ఆయన కూడా సంతకం పెట్టిండు. ఇది ఒక్కటి మచ్చుకు ఒకటి సార్, ఆయన పెట్టేసి పంపిస్తుండు. మరి వీళ్ళకి అనుమానం ఎందుకు రాలేదు? ఎస్టిమేషన్ రివైజ్ చేస్తున్నప్పుడు కనీసం పది రూపాయలు కానీ వంద రూపాయలు కానీ ఒక లక్ష పది లక్షలు ఒక కోటి తగ్గాలి, ఒక కోటి పెరగాలి, ఏదో ఒకటి జరగాలి. కన్సోలేషన్ వారికి అయినా సరే రిటర్న్ పేమెంట్ చేయాలి. చేయకుండా వీళ్ళు ఏం చేశారు, మొత్తం చేసుకొని జరిగింది. ఓకే విషయం. అదే విధంగా గచ్చిబౌలి ఏరియాలో పనిచేస్తున్నటువంటి నరసింహారెడ్డి గారు ఆయన హయాంలో జరిగిన ఇప్పటికైనా తీసినట్టయితే దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయల ఫ్రాడ్ ఇదే ప్రాతిపదికన జరిగింది సార్. హండ్రెడ్ పర్సెంట్ నేను రిటర్న్ గా రాసి ఇచ్చాను. జేఎండి విజిలెన్స్ ట్రాన్స్కో జెన్కోకి ఇచ్చినా కూడా వాళ్ళు ఎస్ ప్రభాకర్ అంటే ఒక నీచుడు, ప్రభాకర్ ని మేనేజ్ చేసుకొని పైకి రాకుండా ఎంక్వైరీకి పోకుండా, ఎంక్వైరీకి పోతే నన్ను పిలవమన్నాను, కానీ నన్ను పిలవకపోగా చాలా బాధాకరం. కానీ టిఎస్ఎస్పీడీసీలో నేను కూడా ఇటువంటి పనుల మీద లెటర్ పెడితే జస్ట్ నాతో స్టేట్మెంట్ తీసుకుంటారు, కానీ ఫీల్డ్ విజిట్ మీద నన్ను పిలవను సార్ అని చెప్తే పిలవకపోవడం బాధాకరం. దయచేసి జానయ్య డిఈ గారు అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ వరుస క్రమంలోనే నరసింహారెడ్డి మరియు గోపాలకృష్ణ, పాపం గోపాలకృష్ణ ఆయన ఆస్తులు అయితే లెక్క పెట్టడానికి నాకే కాదు, ఆయన ఎక్కడ ఎన్ని ల్యాండ్స్ ఉన్నాయో. మన బంజారా బంజారాహిల్స్ దగ్గర ఒక సొసైటీలో వందల గజాలలో ఒక ఇల్లు నిర్మించుకున్న మహానుభావుడు, మరి ఆయనకి ఫామ్ హౌస్, ఆయనకి తోటలు ఉన్నాయి. అటువంటి వ్యక్తులు అంటే గోపాలకృష్ణ ఒక్కడే కాదు, ఆయనకంటే మేధావి నరసింహారెడ్డి గారు. నరసింహారెడ్డి గారు అయితే ఎస్ పైసా లేకుండా ఒక్క సంతకం పెట్టరు. సరే జాన, వీళ్ళందరూ టిఆర్ఎస్ కి సంబంధించిన కుక్కలు, బానిస కుక్కలు. కాబట్టి దయచేసి సార్ వీటి మీద మీరు చూడండి. అంటే నేను మీకు ఇచ్చేది ఉప్పొందించిన అన్నం వండేటప్పుడు ఎవరైనా సరే ప్రతి గింజని చూసేవారు ఎదవా, దిమాగ్ లేనివాడు, అసలు ఆయన పనికిరాని చవట. కానీ తెలివైన వాడు, జ్ఞాని, జ్ఞానవంతులు అన్నం వండేటప్పుడు ఒక గింజ లేదా రెండు గింజలు చూస్తారు, ఎస్ ఉడికింది అని మంట బంద్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు మీరు చూడాల్సింది ఇమ్మీడియట్ గా సార్, అసలు దాంట్లో డౌటే లేదు. సిఫీకి సంబంధించింది చూస్తున్నట్టయితే అమెరికా కన్సల్టెన్సీ రెండు ఒకే కేబుల్ వేసి ఒకే ట్రంచ్ లో వేశారు. అదే విధంగా ఇంకొకటి సార్, ఇది కూడా మీకు చూపిస్తాను. ఎస్బిఐ డేటా సెంటర్ మరియు మీనాక్షి టవర్ వన్ మరియు ఏఐజి హాస్పిటల్.
ಈ ರೋಡ್
అసలు వీటికి సంబంధించింది కనుక మీరు తీసినట్టయితే సేమ్ పైన ఏ ఫార్ములా ఉందో అదే ఫార్ములా అప్లై చేశారు, ఒకే ట్రంచ్ లో వేశారు, అన్ని ఒకటే జరిగింది.
ಹಿಂಗೆ ಕಾಂಗ್ರೆಸ್ ಹಿಂಗೆ ಹಿಂಗೆ ಜಾತಿ
ఏదేది S B I data center, Meenakshi tower one, A I G hospital. ఇది అందరికీ తెలియాలనే నేను చేస్తున్నా. ఎందుకంటే సార్ ఇప్పటికైనా సరే మీరు ఒక ఆడపడుచుని కటకటాల పాలు చేశారు. అది కూడా కేవలం అరవై నాలుగు ఒక డెబ్బై అరవై ఐదు లక్షలు ఫ్రాడ్ అని తెలిస్తేనే చేశారు. కానీ పర్ఫెక్ట్ ఫ్రాడ్ ఎవిడెన్స్ ఉంది సార్. అయితే వీటికి ఏం చేశారు? Single road cutting, three H D service cable laid at a time. ఇది చూడండి సార్, అంటే మూడింటికి వీళ్ళు చేసుకున్నారు కానీ తిన్నారు, ఇటు వీళ్ళకి రాలేదు, అటేమో కన్జ్యూమర్ దగ్గర వసూలు చేశారు.
आज सक्सेस बारी పాయింట్ केले आज full success
Necessary road cutting charges, escalation charges, cable trench charges, G H M C permission and R and B permission collected separately but paid one time.
సవార పరందాడ వీళ్ళు పరందాడ so evening Vijayawada Vijay ಏನು ರಾಧಾ Manohar
అంటే వన్ హెచ్డి సర్వీస్ గురించి పేడ్ చేశారు.
నైట్ వత్తరేదా రాధా
మరి మిగతా కోట్లు కోట్లు ఎట్లు పోయినాయి సార్? కాబట్టి మీరు తీక్షణంగా ఇప్పటికీ కూడా మెయిన్ గా సైబర్ సిటీకి పనిచేసిన ఈ ముగ్గురుతో పాటు ఇంకా దుర్మార్గమైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మీద చూడండి సార్. ఇంకొక విషయం, యాక్చువల్ గా గాంధీ హాస్పిటల్ అంటే ఎవరైనా సరే సార్ మనము గుళ్ళని దేవాలయం అంటారు, కానీ ప్రాణాపాయ స్థితిలో ఉండేటప్పుడు కాపాడేది వాళ్ళు. ఎక్కడైతే డాక్టర్లు ఉన్నారో డాక్టర్లు దేవుళ్ళు అంటారు, ఆ హాస్పిటల్ని దేవాలయం అంటారు. ఆ దేవాలయానికి సంబంధించిన ఒకనొక విషయంలో యాక్సిడెంట్ జరిగితే ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయారు రెండు వేల పదహారు పదిహేడు అనుకుంటా.
పోయినప్పుడు దిమాగ్ ఉన్న సీఎండి అయితే, కాసులకు కక్కుర్తి పడని లోభీ గుణము లేని సీఎండి అయితే ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలి, క్రిమినల్ కేసు పెట్టాలి. ఎందుకంటే అంత పెద్ద యాక్సిడెంట్ అయినప్పుడు ఎవరైనా సరే ముందుకు వచ్చి అమ్మటే దానికి సంబంధించిన సిటిపిటి మార్చడం, లేదా ఎందుకు ఫెయిల్ అయింది, ఎందుకు బ్లాస్ట్ అయింది అని దగ్గరుండి పనిచేస్తారు. కానీ పారిపోయిన వ్యక్తిని సీఎండి పిలిపించి ఆఫీసులో కూర్చోబెట్టి బిస్కెట్లు తినిపించి అమ్మటే కాఫీ ఛాయ్ తాపించి నేను ఉన్న బిడ్డ నీకేం బాధ లేదని చెప్పి అమ్మటే శంషాబాద్ దగ్గర డివిజన్ ని కొత్తగా ఫామ్ చేసి దాంట్లో కూర్చోబెట్టి అక్కడి నుంచి మళ్ళీ కందుకూరుకి పంపించారు సార్. కందుకూరులో ఉన్న డిఏ గొప్ప మహానుభావుడు, మరి ఆయన ఆఫీస్ కందుకూరు డివిజన్ ఆఫీసులో కన్స్ట్రక్షన్ అయినా కూడా అక్కడ షిఫ్ట్ అవడానికి మొగ్గు చూపగా ఇక్కడ తుక్కుగూడ దగ్గర చేస్తున్నారు. అంటే నా ఉద్దేశం ఇప్పుడు ఎవరైతే అప్పుడున్న సీఎండికి బానిసగా కుక్కలాగా కుక్క బిస్కెట్ వేసినప్పుడు ఎట్లా తిని నా నోటులో ఉన్న నాలుకను బయట తీస్తారో అట్లా ఉండే వాళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకోవాలి సార్. ఎందుకంటే వీళ్ళ దగ్గర కోట్లకు కోట్లు దోపిడీ చేసిన అమౌంట్ ఉంది, దాన్ని రికవరీ చేయాలంటే సార్ దేవుడు మీరే సార్ అని మనసారా మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇంకొకటి సార్, నేను కంప్లైంట్ చేశాను. ఏం కంప్లైంట్? హైదరాబాద్ లో, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మనం నివసిస్తున్నాం కదా, మరి దిమాగ్ ఉన్నోడు ఎవడైనా సరే సార్ ఒక ఎస్టిమేషన్ వేస్తే ఒక పనికి ఒక రేటు ఉంటది. కానీ ఒక డివిజన్ లో ఒక రేటు, ఇంకొక డివిజన్ లో ఇంకొక రేటు, ఇంకొక డివిజన్ లో ఇంకొక రేటు, ఇంకొక డివిజన్ నాలుగు చోట్ల నాలుగు రేట్లు వేశారు. నేను అమ్మటే లెటర్ రాశాను, అయ్యా మరి ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన ఒక ఐఏఎస్ అధికారి కేవలం నూట యాభై పర్సెంట్ రేటు ఎక్కువ చేస్తేనే జైలు పాలయ్యిండ్రు కదా, మరి మన డిపార్ట్మెంట్ లో ఇట్లా జరిగింది అని రాసిస్తే యాక్షన్ లేదు, దాని మీద ఎంక్వైరీ లేదు. కానీ ఎంక్వైరీ పెట్టిర్రు. ఎంక్వైరీ దేని మీద పెట్టిర్రు? ఎంక్వైరీ ఎస్ క్వాలిటీ మీద పెట్టిర్రు. పని జరిగింది, క్వాలిటీ లేదు, నాణ్యత లేదు, దాని మీద పెట్టిర్రు. అరే బాబు, నేను పెట్టింది ఏంది, నేను అసలు నా ఎలిగేషన్, నా యొక్క ఫిర్యాదు ఏమిటి అని అడిగితే సమాధానం లేదు సార్. ఇప్పటికీ ఒక దగ్గర ఒక స్క్వేర్ ఫీట్ ఫెన్సింగ్ ట్రాన్స్ఫార్మర్ దగ్గర చేయడానికి యాభై ఆరు రూపాయలు, ఇంకొక దగ్గర నూట ఇరవై ఐదు రూపాయలు, ఇంకొక దగ్గర రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు, ఇంకొక దగ్గర మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు. మరి ఇది వ్యత్యాసం ఎక్కడ సార్? అంటే అక్కడేమో ఒక న్యాయం, ఇక్కడ ఒక న్యాయమా సార్? కాబట్టి మీరే కనపడిన నాలుగో సింహంగా మీరు ఉన్నారు సార్. మీ మీద ఆశతో భరోసాతో హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే అన్యాయం చేసిన వాడు, అక్రమం చేసిన వాడు, దోపిడీ చేసిన వాడు ఆయన ఎవడైనా కానీ మీరు రావచ్చు. ఇప్పుడు కొందరు ఆ సార్ మనవాడని కొంతమంది రెడ్లు కూడా మిమ్మల్ని అడ్డం పెట్టుకోవడం బాధాకరం, శోచనీయ, విడ్డూరం. ఎందుకంటే రెడ్లలో కూడా ఆణిముత్యం లాంటి వాళ్ళు ఉన్నారు. రేవంత్ రెడ్డి నిజంగా మచ్చుతునక డైమండ్. అలాగనే మా పొంగులేటి శ్రీనివాస రెడ్డి వజ్రానికి మరో పేరు పొంగులేటి, అలాగనే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి, అంటే ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ కనబడిన నాలుగో సింహమైనటువంటి మీరు కూడా అదే రెడ్డి సామాజిక వర్గం సార్. మీకు కాదు సార్, మీకు కన్న తల్లి తండ్రులకు పాదాభివందనాలు.
దయచేసి మీరు ఇమ్మీడియట్ గా కింద రంగంలో దిగినట్టయితే ముందుగా చేయాల్సిన అరెస్ట్ ఎవరు అని మనం ఆలోచించినట్టయితే ఇప్పటికీ బీఆర్ఎస్ వాళ్ళకి కాపలా కుక్కగా ఉన్నటువంటి రఘుమారెడ్డి రఘుమారెడ్డి కావాలని ఆయనే అక్రమ సంపాదన దృష్టి పెట్టుకొని ఇవన్నీ తతంగాలు చేపించారు. నేను రేట్లు తేడా ఉన్నాయి ఏందిరా బాబు సంగతి అంటే, ఏ బాబు నువ్వు పాలసీ మ్యాటర్ మీద వచ్చావని నాకు ఛార్జ్ షీట్ ఇచ్చారు. సార్ పాలసీ మ్యాటర్ అంటే ఏంటి సార్? ఒక్కొక్క డివిజన్ ఒక్కొక్క రేటు ఉండేది పాలసీ. మరి నేను అడిగినా, అయ్యే బాబు మీరు నాకు మెమో ఇచ్చారు, ఛార్జ్ షీట్ ఇచ్చారు, ఛార్జ్ షీట్ ఇచ్చారు కదా, మరి పాలసీ నాకు అర్థం కావట్లేదే, ఒక్కొక్క డివిజన్ కి ఒక్కొక్క రేటు ఏ పాలసీలో ఉంది చూపమంటే బిక్కమొక్క వేసి తప్పైంది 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 అన్నారు. ఇక్కడ సార్ ఢిల్లీ నడిబొడ్డున ఎవరన్నారు? రఘుమారెడ్డి మరియు senior most I A S officer Ajay Mishra, special chief secretary Ajay Mishra మరియు రఘుమారెడ్డిని ఢిల్లీలో నడిబొడ్డున కూడా నిలదీసిన అప్పుడేమో తప్పైందని ఒప్పుకున్నారు సార్. మరి ఏం చేస్తారా బాబు అంటే మేము ఎంక్వైరీ పెడతామన్నారు సార్, ఎంక్వైరీ పెట్టామన్నారు సార్. కానీ యాక్షన్ ఏమైందని నేను అడిగాను సార్. నలభై ఏడు మంది తప్పు చేసిండ్రు, వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకున్నాము, not only action, మేము వాళ్ళ దగ్గర అమౌంట్ రికవరీ చేస్తాము అన్నారు. ఒక్కొక్కరి దగ్గర ఇరవై ఇరవై లక్షలు తీసుకున్నా అప్పుడు మన రఘువారెడ్డి మరియు డి టెక్నికల్ ఆయన రెడ్డియే వాళ్ళిద్దరు కలిసి నలభై ఏడు మంది దగ్గర పైసలు తీసుకొని వాళ్ళ మీద యాక్షన్ లేకుండా నామమాత్రంగా రెండు రోజులు ఇంక్రిమెంట్ కట్ చేసి మళ్ళీ తర్వాత ఇచ్చేటట్టు ఒప్పందం కుదుర్చుకున్నారు సార్. కానీ ఎంక్వైరీ అనేది అసలు డిఫరెంట్ డివిజన్ లో వేరు వేరు డివిజన్ లో వేరు వేరు రేట్లు ఏ ప్రాతిపదికన ఇచ్చారు, పేమెంట్ చేశారు, ఎస్టిమేషన్ వేశారంటే దానికి సమాధానం లేదు సార్. మరియు ఒక ట్రాన్స్ఫార్మర్ కి ఫెన్సింగ్ వేయడానికి మహా అయితే నూట ఇరవై ఐదు, రెండు ట్రాన్స్ఫార్మర్ కి రెండు వందలు స్క్వేర్ ఫీట్ పట్టుద్ది. కానీ రెండు ట్రాన్స్ఫార్మర్ కి మన ఫెన్సింగ్ వేయడానికి పద్నాలుగు వందల స్క్వేర్ ఫీట్ పట్టింది సార్. మరి దీన్ని పట్టాలంటే మా వల్ల కాదు కదా సార్. నాలాంటి అమాయకుడు అభాగ్యుడు సమాజ శ్రేయస్సు గురించి మాట్లాడేవాడు ఎప్పుడు ఇట్లే మాట్లాడుతుంటాడు, కానీ నా మాటని అర్థం చేసుకోకపోవడం బాధాకరం. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో not only ఆయన దగ్గర పనిచేసిన టీ టెక్నికల్ రెడ్డి, అసలు ఇంకొకటి ఈ వీళ్ళ మీద నాకు బాధ ఎందుకు వస్తుంటే, రిటైర్ అయిన ఒక ఆఫీసర్ అడిగినా, బాబు మా డిపార్ట్మెంట్ అట్లా ఉంది పాపం, కానీ వాళ్ళలో మారు మనిషి ఉందన్న. అయితే వాళ్ళు ఏమన్నారు, లే లే, వాళ్ళు ఎప్పుడు మారరు, కుక్క తోక వంకరా, చింత చచ్చిన పులుపు చావదు. వీళ్ళు ఎవరైతే మీకు డిపార్ట్మెంట్ లో దోచుకున్నారో వాళ్ళు లైఫ్ లాంగ్ దోచుతూనే ఉన్నారు, జలగ లాంటి వాళ్ళు ఉంటారు, నువ్వు కావాలంటే వాళ్ళ దగ్గర పోయి సహాయం అడగన్నారు. ఇదేదో బాగానే ఉంది, ఊళ్ళో గుడి కడుతున్నారు, దాని పేరు మీద పోయి మేడ్చల్ డి గారి దగ్గర పోయినాం. సార్ అంటే ఆయన లేడు, ఎక్కడ బయట ఆయన పర్సనల్ పని ఏదో పోన్లే, ఆయన లేడు. మరుసటి రోజు రమ్మన్నాడు, పోయినాం. సార్ ఇట్లా ఉంది సార్, మీరు దోపిడీ చేస్తారంటే రూపాయి ఇయ్యరు కదా, ఆయన స్వభావం తెలుసుకుందామని సార్ గుడి కడతాను సార్, మీకు చందా కావాలి సార్ అన్న.
నేను ఇప్పుడు రాయను, మీరు వెళ్ళిపోండి, నేను రెండు మూడు రోజులు రాస్తాను. నెల అయింది, రెండో నెల అయింది సార్ అన్న. సరే ఎవరో ఆయన ఐదు వేలు ఇస్తుండు అంటే ఒక్క పనికి యాభై లక్షలు తీసుకున్న వ్యక్తి ఎన్ని పనులు చేయవచ్చు సార్? ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు సంపాదించండు అంటే ఇటువంటి వాళ్ళు ఎంత నీచమైన ఎంత లోభీ గుణముతో బతుకుతున్నారు. ఇటువంటి వాళ్ళని మీరు కాకపోతే ఇంకెవరు సార్ కటకటాలు పాలేసేది? వీళ్ళ దగ్గర నుంచి రికవరీ మీరు కాకపోతే ఇంకెవరు చేస్తారు సార్? ఈ ఆధారాలు నిజమా కాదు, ఇవే సరిపోతాయి.
एवढी रोड ध्वंस करे
ఇంకొకటి ఇంకొకటి నీ దగ్గర పోయినా సార్ సార్ మీరు నిజంగా చాలా దేవుళ్ళు లాంటి వాళ్ళు, మీ విశాల హృదయం ఉంది సార్ అని పోయి అడిగినా.
ये कांग्रेस कर रही है, का तो कर रही है, सब करे
ఎందుకంటే పెద్ద మనిషి అన్నారు కదా అసలు వాళ్ళ స్వభావం బయటపడుతుందని.
हाँ।
సార్ అంటే అదే ఇప్పుడు నేను రాయను, మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఇగో మీరు ఛాయ్ తాగండి, ఛాయ్ తాపేసి పంపించండు. మళ్ళీ ఆయన కూడా ఇరవై రోజుల తర్వాత మళ్ళీ వేరే వాళ్ళతో ఫోన్ చేపిస్తే పదివేలు రాసిండు. అంటే ఆయన ఏదో నాకు వాళ్ళకి బ్లాక్ మెయిల్ అని కాదు, కానీ వాళ్ళ ప్రవృత్తిని మీ దృష్టికి తీసుకొస్తున్నా సార్. ఇటువంటి లోభీ గుణముతో ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళందరి మీద అసలు ఇంకొకటి వీళ్ళ ఒక్కొక్క ప్రాపర్టీ వాళ్ళ విల్లాలను చూస్తే నేను కాదు సార్, ఇప్పుడు ఉన్న తెలంగాణలో పనిచేస్తున్న ఒక మంత్రులు కూడా లేని విల్లాలు, పొలాలు, పొలాలతో పాటు వాళ్ళు అసలు చెప్పుకోవద్దు.
మన అసలు సక్సెస్ వారి ఎంత పాయింట్ ఫుల్ రాజా ఫుల్ సక్సెస్.
ఎక్కడెక్కడంటే వాళ్ళు ఒక్కొక్కరు చెప్తుంటే నాకు అబ్బా అబ్బా అనిపిస్తుంది.
సోమవారం పడందాడ
కాబట్టి ఈ నలభై ఏడు మంది ఇంజనీర్ల సంగతి ఏంటి, వాళ్ళ మీద రఘుమారెడ్డి వసూలు చేసిన పైసలు ఏంటి?
సివిల్ तो पడందాడ तो ఏడు ఇందోర్ का విజయ్
అలాగనే ఈ అమెరికన్ కన్సల్టేషన్ తో పాటు, మీనాక్షితో పాటు, ఏఐజితో పాటు, ఎస్బీఐతో పాటు సిఫీకి సంబంధించిన సర్వీసులు విధిలే.
రాధా మనోహర్ नहीं वसरे राधा एवढी
అసలు నీకు ఒక్క ఒక ఒక్క పేజీ చూస్తేనే ఫ్రాడ్ ఈజీగా అర్థమవుతుంది. మరి రఘుమారెడ్డికి ఎందుకు అర్థం కాలేదు సార్? డి టెక్నికల్ ఎందుకు అర్థం కాలేదు సార్? అక్రమ మార్గంలో, దుష్టమైన మార్గంలో, నీచమైన పద్ధతిలో పైసలు ఇస్తేనేమో అన్ని అడ్డంకులు లేకుండా అన్ని సంతకాలు చేసే చేసేయడం తప్పుగా సార్. కాబట్టి ఇప్పుడు నేను చెప్పింది ఇప్పటికి ఇప్పుడు మీరు ఇన్స్పెక్టర్లకి మా ఆఫీస్కి పంపించి ఈ రికార్డింగ్ ని మీ దగ్గర పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఇరవై నాలుగు గంటల్లోనే రఘుమారెడ్డితో పాటు కేవలం సైబర్ సిటీలో పనిచేసిన ఇంజనీర్లు అందరూ కటకటాల పాలవుతారు. ఇంకోటి నా బాధాకరమైన విషయం ఏంటంటే, నా మిత్రులు ఎవరెవరు ఉన్నారు, నేను దాదాపు ఒక ఇరవై రోజుల క్రితం ఒక డి గారితో మిడ్ కాంపౌండ్ లో ఒక పుచ్చకాయ బండి దగ్గర ఇద్దరం కలిసి తిన్నాము. నేను ఆయనతో ఉన్నా అని చెప్పి ఆయన మీద అబంధాలు వేసి ఆయన ఇబ్బందులు పాలు చేసి ఆయన్ని అక్కడి నుంచి రిలీవ్ చేపించారు. చూడండి, పవర్ కోటేశ్వరరావు ఎవరితో మాట్లాడితే ఆయన దుస్తుల మీద యాక్షన్ తీసుకుంటారా? ఇంకొకటి నా ఫ్రెండ్ ఉన్నాడు, కలిసి చదువుకున్నాం, పక్క పక్క బెంచి, ఇద్దరం ఏదో రకంగా తిన్నాం. అసలే డెవలప్మెంట్ అవుతున్న దశారా నాయన అంటే ఆయన్ని అయితే నిద్రాహారం లేకుండా చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు? డిపార్ట్మెంట్ వాళ్ళే.
దాడి.
ఎవరైతే కోటేశ్వరరావుకి మిత్రులు ఉన్నారో, కోటేశ్వరరావుకి ఎవరైతే దగ్గరకు ఉన్నారో వాళ్ళకి ఇబ్బందులు పెట్టడం బాధాకరం సార్. కాబట్టి దయచేసి మీరు నా మిత్రులు కానీ, నాకు క్లోజ్ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ గురించి ఆలోచించే ముందు వాస్తవంగా వేల కోట్ల కుంభకోణం చేసిన రఘుమారెడ్డి, కోట్ల కోట్లు కుంభకోణం చేసిన మన మేడ్చల్ డి గారు, కోట్ల కోట్లు కుంభకోణం చేసే క్రమంలోనే ఇప్పుడు చూడండి, అంత పెద్ద క్రైమ్ చేసినా కూడా పోస్టింగ్ ఇచ్చి అందులో మెక్కిచ్చారు కదా. మరి రాజారాం రెడ్డి గారు పాపం ఆయన పరిస్థితి ఏంది? మరి అదే విధంగా ఇప్పుడు మనం ఇంతకుముందు అనుకున్నాం కదా సార్, జానయ్య పరిస్థితి, మరి జానయ్య అయితే రెడ్డి కాదు కదా మాట వరుస అనుకున్నాం. అలాగనే నరసింహారెడ్డి పరిస్థితి ఏంది? ఆయనకు ఎన్ని కుంభకోణాలు, ఈ సర్వీసులకి ఆయనకే సంబంధం ఉంది సార్. మరియు గోపాలకృష్ణ పాపం కృష్ణ కూడా రెడ్డి కాదు సార్. కాబట్టి రెడ్డి కులంలో కూడా ఆణిముత్యం లాంటివి ఉన్నారని వీడియోలు కూడా చేశాను. వాళ్ళకి కూడా నేను అవన్నీ కాదు సార్, దీనికంటే మూడో వీడియో కిందికి చూడండి, నన్ను జనగామ పిలిపించారు. ఎవరు? రామరెడ్డి. జనగామ ఎందుకు పిలిపించారు? ఇంకొక రెడ్డికి సంబంధించిన పరి సమస్య ఉంటే ఆయనకి ఎవరికి చెప్పుకోలేక ఈయన పసిగట్టి నాకు చెప్తే పొలము నాట్లు వేస్తున్న క్రమంలో వరిగిన పూలని ట్రాక్టర్ తీసుకొని పోయి ఆ సమస్యని పాత పూలు తీసి కొత్త పూలు పెట్టారు. అంటే ఇది మీ దృష్టికి తెస్తున్న వీడియో కూడా ఉంది, దీనికంటే మూడో నాలుగో వీడియో కిందే ఉంది సార్. నన్ను మా భార్యను పిలిపించి సత్కరించారు సార్ వాళ్ళు. నిజంగా వాళ్ళ ముఖంలో ఉన్న ఆనందం చూసి మేము పులకరించిపోయాము. ఇది జరిగి దాదాపు ఐదారు నెలల క్రితం జరిగిన విషయం. కానీ ఇప్పటికీ వాళ్ళు మమ్మల్ని మర్చిపోకుండా, అంటే నేను రెడ్డి వారికి కూడా సహకరిస్తా. ఇంకొకటి, కడప దగ్గర ఒక సోదరి వాళ్ళ భర్త నాగలి దున్నుతుంటే విద్యుత్ వైర్ తెగిపోయి రెండు జోడట్లు ఆయన చనిపోతే ఆ సోదరికి సంబంధించి రెడ్డి సామాజిక వర్గం పేపర్లో చదివిన తర్వాత మా భార్య మేము వరండాలో కూర్చొని ఛాయ్ తాగుతున్న క్రమంలో మేము బాధపడ్డాం, మదనపడ్డాం. ఆమెని దొరికించుకోవడానికి చాలా తిప్పలైంది. దొరికించుకొని ఆ సోదరిని హైదరాబాద్ పిలిపించి హైదరాబాద్ నడిబొడ్డున చార్మినార్ సాక్షిగా యాభై వేల రూపాయలు మరియు దుస్తులు మా చెల్లి లాంటి దానివని ఆమెకు ఇవ్వడం జరిగింది సార్. కాబట్టి అది కూడా ప్రూఫ్ ఇస్తా సార్. అంటే కోటేశ్వరరావు అనే వ్యక్తి తప్పుని నిలదీస్తారే తప్ప కులపిచ్చి గాని, కులవ్యామ రఘుమారెడ్డి లాగా కులపిచ్చి, కులయామ, కుల అహంకారం, కుల గజ్జితో నేను లేను సార్. నాకు అందరూ సమానమే. మీరు కూడా ఆణిముత్యం కనబడింది నాలుగో సింహం అని భావిస్తూ ఈ యొక్క నేను కొన్నే చెప్పాను, దీనికి సంబంధించిన ఆధారాలు కూడా పెడతాను. ఇది చూస్తున్న ప్రతి ఒక్క నా మిత్రులు అన్ని గ్రూపులో షేర్ చేసి అందరికీ చేరే విధంగా చేస్తే అటు ఇంటెలిజెన్స్ ప్రభుత్వం దృష్టికి పోయినట్టయితే రాబోయే రోజుల్లో విద్యుత్ సంస్థ కొద్దిగా బలి అరే ఇప్పటికే కొంచెం బలిష్టగా అవుతుంది. ఐఏఎస్ పుణ్యాల ఐఏఎస్ ఆఫీసర్లకు నమస్కరిస్తున్నా. ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇబ్బంది పెట్టాలని తప్పుడు మార్గంలో కొంతమంది తప్పుడు రాతలు రాస్తున్నారు. దయచేసి పత్రికా విలేకరులకి నమస్కరిస్తున్నా, యథార్థాన్ని తెలిస్తే రాయండి, లేకుండా ఇడిచిపెట్టండి. ఎందుకంటే ఒకరి మనోభావాల్ని ఒక ఐఏఎస్ ఆఫీసర్ డైనమిక్ గా ఒక వ్యవస్థలోనే ఉన్నటువంటి లోపాలని వెలికి తీసి పటిష్టపరచాలని ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో రిజ్వీ గారికి సలాములైకుం సార్. మీరు రిజ్వీ గారు అయితే చాలా సార్, కాకపోతే మీలో ఒక గొప్పతనం, మీరు ఈ యొక్క అన్యాయం చేసే వాళ్ళకి, అక్రమం చేసే వాళ్ళకి, దోపిడీ చేసే వాళ్ళకి, దుర్మార్గులకి, కుంభకోణాల పరంపరకి అరికట్టడానికి రిజ్వీ సార్ అయితే నిజంగా సార్కు కన్న తల్లిదండ్రులకు పాదాభివందనాలు. అదేవిధంగా ఇద్దరు సీఎండీలు T S S P D C L, C S N P D C L, T S S P D C L C M D గారు డైనమిక్ గా పీజీ చేశారు. ఆయన ఎక్కడైనా మేనేజ్మెంట్ కోటాలు రాలే, పేమెంట్ లో రాలే. ఆయన నాలెడ్జ్, ఆయన పటిష్టమైన పరిజ్ఞానంతో ఈ స్థాయికి వచ్చారు. ఆ సార్ని కూడా ఇబ్బంది పెట్టాలని ఇక చెప్పుకోవద్దు, కానీ అట్లా చేయవద్దండి. ఎవరు ఎవరైనా చేస్తే వాళ్ళ గురించి మాత్రం ఇక భవిష్యత్తులో అవసరమైతే జాబులు పక్కన పెట్టి రోడ్డు ఎక్కడానికి పవర్ కోటేశ్వరరావు సిద్ధంగా ఉన్నాడని తెలియజేస్తూ, ఈ వీడియోలోని లోపాలు ఉన్నాయి గిన్నాయని కాకుండా ఉన్న లోపాల్ని ACB అధికారుల దృష్టికి తీసిపోయినట్టయితే రాబోయే రోజుల్లో విద్యుత్ వ్యవస్థ దేవాలయం లాగా కాదు, నిజంగా మరో దేవాలయం లాగా మారిపోతుందని ఆశిస్తున్నా. అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు.